Welcome to our channel. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో హోలీ ఒకటి. పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు హోలీ పండుగ జరుపుకుంటారు. హోలీ పండుగ రోజున దేశవ్యాప్తంగా రంగుల కోలాహలం అనిపిస్తూ ఉంటుంది. చిన్న పెద్ద, ధనిక లేదా పేద ధనిక లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సంబరాలు హోలీని జరుపుకోబోతూ ఉన్నారు. హోలీ హోలీనాడు చంద్రగ్రహణం. ఈనాడు హోలీనాడు ఈ సంవత్సరము హోలికా దహనం సమయంలో చంద్రుడి నీడ పడబోతుంది ఉండబోతుంది. హోలీ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ భద్రుని నీడలోని చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి చిన్న చిన్న కష్టాలు రాబోతున్నాయని ఆ రా చెప్తూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి హోలీ రోజున ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా మిథున రాశి వారికి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం పట్టే సమయం వీరికి ప్రతికూలతలు తెస్తుంది. ఆస్తులకు సంబంధించి, డబ్బులకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులను మీరు ఎదుర్కొంటారు. కుటుంబంలో సమస్యలు వస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదము ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి హోలీ రోజు ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా జీవితంలో కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి వాయిదా వేసుకోవటం చాలా మంచిది. అలా కాకుండా వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పొరపాటున కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మకర రాశి వారికి హోలీ రోజు ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా మకర రాశి జాతకులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కెరీర్లో సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఆదాయం తగ్గుతూ ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా కలిగిస్తుంది. ఉద్యోగం చేసే చోట అధికారులతో సహోద్యోగులతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. మీనరాశి వారికి హోలీ రోజు ఏర్పడేటటువంటి చంద్రగ్రహణం కారణంగా జాతకులు ఇబ్బందులు పడతారు. మీనరాశి వారు డబ్బును ఆదా చేయడంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఖర్చులు అధికమవుతాయి. ఉద్యోగుల పనిభారం పెరుగుతుంది. ఈ సమయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.